కడప జిల్లా పెండ్లిమర్రి మండలం గంగనపల్లి గ్రామ పంచాయతీలో వెలసి ఉన్న పొలతల క్షేత్రం వెలసి ఉన్నది. ఆలయ ప్రధాన అర్చకుడు చంద్రశేఖరు. ఈ ఆలయము సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాల జీవచరిత్ర కలదు. రామ లక్ష్మణులతో రామ లక్ష్మణులు సీతను అన్వేషించుకొని వెళుతూ ఉండగా స్వామివారిని దర్శించుకొని పునీతులైనారని రామాయణములో పు- చెబుతూ ఉండేవారు. ఆ తర్వాత పాండవుల వనవాసము పాండవుల వనవాస కాలంలో అర్జునుడు కదుమూలలతో మరియు మల్లెపూలతో స్వామిని పూజించి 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 కావున ఆ అర్జునుడు మల్లికార్జునుడిగా పేరు పొందాడు. ప్రపంచంలోని ఎక్కడా లేని విధముగా ఉమ్, ఇక్కడ లింగానికి కనులు కలవు. కనులు కలవాడే పేరు పొందారు. ఇక్కడికి వచ్చిన భక్తాదులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కలుగును.
ఒకప్పుడు దారి ఇక్కడ బాగలేదు అని చాలామంది చెప్తున్నారు.
పురాతకంలో దా అప్పుడు నల యాభై ఏళ్ళ కిందట రస్తా సరిలేదు అప్పట్లో.
ఆ.
ఆ తర్వాత భక్తులు గండికో ఈయన రమేష్ రెడ్డి గా- లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గం ఉన్నప్పుడు రమేష్ రెడ్డి గారు చేశారు. రమేష్ రెడ్డి గారు రోడ్డు రఫ్గా చేశారు. ఆ తర్వాత వే- ఈయన ర- ర- గండికోట మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దేవాలయాన్ని, పాత దేవాలయాన్ని ఆ, తే- పీకేపిచ్చి కొత్తగా శాంక్షన్ చేపించారు. ఆ తర్వాత కమలాపురం నియోజకవర్గం మారినప్పుడు వీరశివారెడ్డి గారు ఉన్నప్పుడు ఆ, రోడ్డు వేపించారు.
స్వామి, తర్వాత బస్సు రాకపోకలు ఏ- ఏ టైంలో ఉంటుంది
బస్సులు అప్పుడు వారానికి ఒకసారి వస్తున్నాయి, ఇప్పుడు రావడం లేదు. ఆటోలు జాస్తి అయినందువల్ల ఆర్టీసీ డిపో మేనేజర్కు, ఆర్టీసీ మేనేజర్ మంత్రికి చెప్పినాము, వాళ్ళు ఎటువంటి రెస్పాన్సిబుల్ ఇవ్వలేదు.
స్వామి? వా- భక్తులు రావాలంటే ఒక్కోసారి బండలో కూడా రావాలంటే ఇబ్బంది పడుతున్నటువంటి దాఖలాలు ఉన్నాయని అంటున్నారు.
అదే సార్, ఆ బస్సులు లేని వలన రోడ్డు అప్పుడు రఫ్గా ఉన్నప్పుడు వల్ల ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు రోడ్డు ఉన్న- ఉన్నందువల్ల ఇబ్బంది లేకుండా కలుగుకుండా వస్తున్నారు.
అంటే ఏమిటంటే వర్షాకాలం కొంచెం ఇబ్బందికరం అంటున్నారు
ఇక వర్షాకాలంలో అక్కడ వంకలు ఉండే చోట మూడు చోట్ల ఇబ్బంది పడుతున్నారు.
స్వామి. ప- డైలీ ఇక్కడ ప్రసాద వినియోగము, అన్నదానం ఏమైనా ఉంటుందా?
డైలీ దేవస్థానం అన్నదానం సోమవారం శుక్రవారం అన్నదానం ఉంటుంది. ప్రతిరోజు గుడి వాకిలి తీసే ఉంటాము.
ఆ.
ఆ, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇప్పుడు పొద్దున్న ఎన్ని గంటలకు వస్తారు, సాయంత్రం ఎన్ని గంటలకు?
ఐదు గంటల వరకు, ఐదు ఉదయం ఐదుకే వస్తాను, సాయంకాలం ఐదు గంటల వరకు ఉంటాం.
ఆ.
మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు వాకిలి వేసి ఉంటాం.
మీరు ఓ, ఇదంతా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించింది.
ఎండోమెంట్ డిపార్ట్మెంటే సంబంధం ఇదంతా.
ఇంతకుముందు ఎండోమెంట్ కా కాకుండా ఉంది కదా స్వామి?
లేదు, ఎండోమెంట్ ఫస్ట్ నుంచి ఎండోమెంటే, యాభై ఏళ్ళు యాభై ఐదు ఏళ్ళ నుంచి ఎండోమెంటే.
ఇంతకుముందు ఇది చింతకుముందు ఆయన ఒక ఆయన వచ్చేవారు ఇక్కడికి అని విన్నాము.
ఎవరు ఈవో గారా?
ఆ, ఆ, ఆ,
కృష్ణానాయక్ వచ్చేవారే, వస్తూ చేసినాడు, ఆరేళ్ళు ఉన్నాడు ఇక్కడ.
ఆ.
అవును,
అంటే ఇప్పుడు ఎట్లా అంటే మీకు ఆ, వసతి మీరు కింద ఉంటారు, ఇక్కడ ఉంటారు స్వామి?
మేము పల్లె నుంచి పదహైదు కిలోమీటర్ల నుంచి వస్తాను నేను.
ఆహా.
రోజు
అంటే మీరు ఒకరేనా ఇంకా ముగ్గురు స్వాములు అంతే?
నేను అందరము ఇక్కడ ఉండే స్టాఫ్ అందరూ కింద నుంచి వచ్చేవాళ్ళమే.
ఆ.
స్వామి ఇక్కడ కార్తీక మాసంలో ఉత్సవాలు ఏమైనా ఉన్నాయా స్వామి?
కార్తీక మాసంలో ఉదయం సోమవారం ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండు పదకొండున్నర వరకు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత మూడవ వారం కళ్యాణం ఉంటుంది. ఒకటో వారము కాంపౌండ్ లోపల ప్రదర్శన మాత్రమే, రెండవ వారము కాంపౌండ్ ప్రదర్శనమే, మూడవ వారం కళ్యాణం అయిపోయిన తర్వాత రథోత్సవం ఉంటుంది. ఇక్కడ నుండి అక్కదేవతల గుడి వరకు వెళ్ళి అక్కడ నుంచి సాయంత్రం మూడు గంటలకు ఆలయంలోకి చేరుకుంటుంది. నాలుగవ వారం కాంపౌండ్ లోపలే దర్శనం చేపించి లోపల పెట్టేస్తాం. జ్వాలాతోరణం ఉంటుంది, ఆకాశ దీపం ఉంటుంది, నది దీపం. అది
స్వామి, కార్తీక మాసంలో జ్వాలాదీపము మొట్టమొదటి రోజు మీరు ప్రారంభిస్తారా, రెండో రోజు ప్రారంభిస్తారు?
పౌర్ణమి రోజు, పౌర్ణమి రోజు
పౌర్ణమి రోజు ప్రారంభిస్తారు. ఆ. కళ్యాణానికి అనేక మూడో రోజు.
మూడవ రోజు కళ్యాణం మూడవ సోమవారం ఎప్పుడు వస్తుందో ఆ రోజు
ఆ. పౌర్ణమికి ఎక్కువ జనం వస్తారని విన్నాం స్వామి.
వస్తారు వస్తారు.
ఆ.
ఇప్పుడు మూడో మూడు భాగాలు పౌర్ణానికే ఎక్కువ వస్తారు.
అంటే మీరు స్వామి అప్పుడు ఏమైనా బస్సులు ఏర్పాటు చేస్తారా?
భక్తు బస్సులు ఏర్పాట్లు అప్పుడు వస్తాయి సార్.
ఆ.
అప్పుడు ఆ రెండు ఆ రెండు వారాలు వేస్తారు.
శివరాత్రికి బాగా వస్తారు జనం.
శివరాత్రికి మామూలుగా ఆర్టీసీ మేనేజరు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రెండు రోజులు వేస్తారు.
స్వామి ఇక్కడ అభిషేకాలు పది సోమవారం చేస్తారా ఇట్లా మాస శివరాత్రి ఏమైనా ఫేమసా
ప్రతి సోమవారం పదిన్నర దాకా జరుగుతాయి, ఐదున్నర నుంచి
మా పదిన్నర వరకు సోమవారం జరుగుతాయి. మధ్యలో ఎవరైనా వస్తే కూడా చేస్తూ ఉంటాం.
చేస్తాంట స్వామి? ఇప్పుడు మాసా శివరాత్రి ఏమైనా అట్టప్పుడు ఏమైనా?
మాసా శివరాత్రికి తెలిసిన వాళ్ళు కొంతమంది వస్తారు. వచ్చినా నేను చేస్తాను, పదిన్నర లోపల వస్తే చేస్తానమ్మా అని చెప్తాను.
ఆ, ఎందు- ఎందుకంటే స్వామి దూరాభారం నుంచి వచ్చ- వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి.
అవును, అయినా మధ్యాహ్నం కాడ వస్తే మధ్యాహ్నం కాడ చేసుకోరు కదా.
అవునండి. కాకపోతే ఏమంటే ఇప్పుడు మనము అనుకోకూడదు, మధ్యా మధ్యాహ్నం కూడా ఒక్కోసారి అభిషేకాలు జరుగుతాయి.
మీరే చెప్పండి, అనుకోకూడదు. పదిన్నర లోపల ఏమున్నా టైం అది.
ఆ.
పదకొండుకు లాస్ట్.
స్వామి మీ పేరేం పేరు స్వామి?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్ స్వామి.
స్వామి ఇక్కడ కల్ ఇక్కడ ఏమైనా పెళ్ళిళ్ళు జరిగినాయా?
శరణ్ స్వామి శరణు
ఇక్కడ పెళ్ళిళ్ళు ఏమైనా జరిగినాయా?
ఇప్పుడు ఇంతవరకు ఏం జరగలేదు.
ఆహా.
అప్పుడు ఎప్పుడు జరిగినా తెలియదు. నేను ఎక్కింది పదహైదేళ్ళు, మా మామ యాభై ఏళ్ళు ఉన్నాడు. అంతవరకు ఏం జరగలేదు. ఇక్కడ చేసుకు ఇప్పటికైతే ఏం లేదు.
స్వామి శరణం తీసుకోవాలన్నా బయట ఆడుకోవాలి ప్రశాంతంగా. సెలవు తీసుకో.
దీనికి ఏమన్నా ఒక పుస్తకం అటువంటిది ఏమైనా ఉందా స్వామి?
పుస్తకము ఉండాది, అక్కడ ఉండాయా అయిపోయినాయి, ఉండేకేమో ఉన్నాయి.
Thank you.
నేను ఆర్తి పట్టు
స్వామి నా మైక్ స్వామి, మైక్ మైక్ స్వామి.
ఏం తీస్తాను, ఇస్తా ఇస్తా.
తీర్థం పట్టు.
మాది యూట్యూబ్ ఛానల్ స్వామి, బసెట్టి సిరీస్ యూట్యూబ్ ఛానల్ అది స్వామి పేరు.